Hello dear aspirants, so I welcome you once again to SHYAM'S English Lexis. ఈరోజు మనం words exclusively from the Hindu newspaper and మీరు ఆల్రెడీ కరెంట్ అఫైర్స్లో వినే ఉంటారు. So the burning topics are all about Pahalgam terrorist attack కదా. సో ఈరోజు మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ వర్డ్స్ మనకి ఆ అటాక్లో ఉన్న వర్డ్స్, అంటే ఆ అటాక్ జరిగినప్పుడు న్యూస్ పేపర్లో యూస్ చేసిన వర్డ్స్ ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. And at the same time ఈరోజు మనకి న్యూస్ పేపర్లో ఎక్కువ ఫ్రేజల్ వర్బ్స్ అనేవి దొరికాయి. సో ఫ్రేజల్ వర్బ్స్ ఎలానో అందరికీ చాలా టిపికల్ టాపిక్ అయిపోయింది కాబట్టి let's focus today. Okay, so the first one, the word for the day, the first word for the day, ablaze. Ablaze అంటే మండుతూ ఉండడం. Okay, so it's an adjective. దాని మీనింగ్ చూడండి, బర్నింగ్ ఫియర్స్లీ, చాలా పెద్ద పెద్ద మంటలతో ఇట్లా కాలిపోతూ ఉంటే that is called ablaze or filled with anger or another emotion or strong emotion. కొంతమంది అంటారు కదా, వాడు కోపంతో ఊగిపోతున్నాడు రా బాబు, వాడు కోపంతో మండిపోతున్నాడు రా బాబు అంటాం. అంటే ఎక్స్ట్రీమ్ యాంగర్, ఎక్స్ట్రీమ్ స్ట్రాంగ్ ఎమోషన్ని కూడా మనం అబ్లేజ్ అనొచ్చు. And very brightly coloured or lighted, ఏదన్నా ఒకటి చాలా బ్రైట్గా కనిపిస్తుంది, చాలా కలర్డ్గా కనిపిస్తుంది అంటే దాన్ని కూడా అబ్లేజ్ అనొచ్చు. ఇప్పుడు ఇట్లా పెద్ద పెద్ద మంటలు వస్తే ఎలా కనిపిస్తుంది? బ్రైట్గా కనిపిస్తుంది కదా, so it's ablaze. Okay, so దీని సినోనిమ్స్ చూడండి, alight, aflame, on fire, flaming, blazing, raging అనొచ్చు. యాంటోనిమ్స్ చూడండి, ఎక్స్టింగిష్డ్, స్మూథర్డ్, డార్క్ అనొచ్చు. యూసేజ్ చూడండి, the first one in the newspaper, Kuki houses set ablaze in Manipur's Kamjong. So మణిపూర్లో కామ్జోంగ్ అనే డిస్ట్రిక్ట్లో ఏమైంది? కూకీ జాతికి చెందిన వాళ్ళ ఇల్లులు, కూకీ అనే ఒక స్పెషల్ కేటగిరీ ఆఫ్ పీపుల్, ఆ జాతికి చెందిన వాళ్ళ ఇల్లుల్ని ఏం చేశారు? మంటలు పెట్టేశారు అని అర్థం. The second one in general, the streets were ablaze with Christmas lights. ఆ స్ట్రీట్ అంతా ఎలా అయిపోయింది, ఎలా వెలిగిపోతుంది అంటే క్రిస్మస్ లైట్స్తో వెలిగిపోతుంది అని అర్థం. The second one, shore up. Okay, shore up అంటే చూడండి బలోపేతం చేయడం, and it's a phrasal verb. దీని మీనింగ్ చూడండి, to support something that is weak. ఏదైనా వీక్గా ఉంది, ఏదైనా పడిపోతుంది, ఏదైనా ఓడిపోతుంది అంటే దాన్ని సపోర్ట్ చేస్తాం చూసారా, that is called shore up. Or to strengthen that is unstable. ఏదైనా అన్స్టేబుల్గా ఉన్న దాన్ని స్ట్రెంగ్దన్ చేస్తే, దానికి సపోర్ట్ ఇచ్చి నిలబెడితే that is called shore up. Usage చూడండి, the first one in the newspaper, Klaasen shores up Sunrisers after Boult. Chahal rips out the top order. So this was a match between Sunrisers Hyderabad and Mumbai Indians. So అందులో ఏమైంది, క్లాసీన్ అనే ఒక ప్లేయర్ ఏం చేశాడు, సన్ రైజర్స్కి సపోర్ట్ ఇచ్చాడు. అంటే వరుసగా వికెట్స్ అన్ని కోల్పోతున్న టైంలో ఈ క్లాసీన్ అనే వ్యక్తి సన్ రైజర్స్కి ఏం చేశాడు, ఒక సపోర్ట్ ఇచ్చి ఆ స్కోర్ని పైకి లేవనెత్తాడు, స్కోర్ని లిఫ్ట్ చేశాడు అని అర్థం. అయితే వికెట్స్ మాత్రం టపటపా టపటపా తీసేసింది ఎవరు? చాహర్. అంటే చాహర్ చాలా ఫాస్ట్గా వికెట్స్ తీశాడు, ఏ బ్యాట్స్మెన్ని ప్రాపర్గా స్కోర్ చేయనివ్వలేదు అని అర్థం. ఓకే, సో టాప్ ఆర్డర్ అన్నాడు అందుకే. The second one in general, they shored up the wall with wooden beams to prevent it from collapsing. ఇక్కడ ఒక వాల్ ఉంది, ఈ వాల్ పడిపోయేలాగా ఉంది. అయితే ఈ వాల్కి ఏం చేశారు? వుడెన్ బీమ్స్ని సపోర్ట్గా పెట్టి పడిపోకుండా చేశారు. ఓకేనా? సో ఇక్కడ కూడా అంతే, సన్ రైజర్స్ చాలా తక్కువ స్కోర్ చేయకుండా క్లాసిన్ అనే ప్లేయర్ ఏం చేశాడు? కొంచెం నిలదొక్కుని మంచిగా బ్యాటింగ్ చేసి దాని స్కోర్ అనేది ఇంక్రీజ్ చేశాడు అని అర్థం. Okay, next one rip out. So rip out అంటే చూడండి తొలగించడం, పూర్తిగా నాశనం చేయడం, which means destroy. దీన్నే చీల్చి వేయడం అని కూడా అంటారు. And this is also a phrasal verb. దీని మీనింగ్ చూడండి, to tear something out forcefully. ఏదైనా బలవంతంగా ఇట్లా పట్టుకొని ఇట్లా లాగేయడం is called rip out. Often causing damage. So అలా బలవంతంగా పెట్టుకొని లాగేస్తే ఏమవుతుంది? డ్యామేజ్ అవుతుంది కదా. ఇప్పుడు వెళ్తూ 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 ఎవరైనా మనల్ని ఇట్లా పట్టుకొని బలవంతంగా బండి మీద నుంచి లాగేస్తే మనం ఏమైపోతాం? కింద పడిపోయి డ్యామేజ్ అవుతుంది కదా. సో దీన్నే రిప్ అవుట్ అంటారు. ఓకే, సో రిప్ అవుట్కి ఇంకొక మీనింగ్ కూడా ఉంది, టు రిమూవ్ అని చెప్పచ్చు. అట్ the same time దీనికి ఇంకొక మీనింగ్ కూడా ఉంది, టు కంప్లీట్లీ డెస్ట్రాయ్ సంథింగ్. ఏదైనా ఒక దాన్ని కంప్లీట్గా నాశనం చేసేయడం అని కూడా అర్థం వస్తుంది. దీని యూసేజ్ చూడండి, the first one in the newspaper, again the same sentence, Klaasen shores up Sunrisers after Boult, Chahar rip out the top order. So Klaasen ఏం చేస్తున్నాడు? సన్ రైజర్స్కి సపోర్ట్ ఇస్తున్నాడు అతని బ్యాటింగ్తో. అయితే చాహర్ మాత్రం, బౌలర్ చాహర్ ఏం చేస్తున్నాడు? అతను మాత్రం టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్ని రిప్ అవుట్ చేస్తున్నాడు. అంటే కంప్లీట్గా డెస్ట్రాయ్ చేశాడు, అంటే కంప్లీట్గా వాళ్ళని ఆడనివ్వకుండా ఫాస్ట్గా అవుట్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు అని అర్థం. Okay, the second one in general, the previous owner ripped out the fireplace. So ఒక ఇంట్లో ఒక ప్రీవియస్ ఓనర్ అంటే ముందు ఉండే ఓనర్ ఏం చేశాడంట? Fire place. ఇప్పుడు తెలుసా, సమ్ కోల్డ్ కంట్రీస్లో ఇళ్లలోనే ఫైర్ ప్లేసెస్ ఉంటాయి. ఎందుకు అంటే చలి దేశములు కాబట్టి. సో చలికి నుంచి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఇంట్లోనే చిన్న చిన్న ఫైర్ ప్లేసెస్ పెడతారు. అయితే ఆ ఫైర్ ప్లేస్ని తీసి పడేశాడు, డెస్ట్రాయ్ చేసేసాడు అని అర్థం. The next one downgraded. చూడండి, డౌన్ గ్రేడెడ్ ఈడీ ఫామ్ ఉంది కాబట్టి it's a verb. So downgraded అంటే ఏంటి చూడండి, meaning reduce to a lower grade. ఒక లోవర్ గ్రేడ్కి రెడ్యూస్ చేయడం, లోవర్ ర్యాంక్కి దించేయడం, లోవర్ లెవెల్కి దించేయడం అని అర్థం. Are level of importance. ఏదైనా ఒకదానికి తక్కువ వాల్యూ ఇవ్వడం, ఏదైనా ఒకదాన్ని పైన పైన పొజిషన్లో ఉన్నదాన్ని కింద పొజిషన్లోకి తెచ్చేయడం is called down graded. చూడండి, డౌన్ గ్రేడెడ్కి సింబల్ ఎప్పుడు ఇలా ఉంటుంది, this is down graded. మరి దీనికి ఆపోజిట్ ఏంటి అంటే అప్గ్రేడెడ్. అప్గ్రేడెడ్ సింబల్ ఎప్పుడు ఇలా ఉంటుంది.
ఓకే, సో గుర్తుపెట్టుకోండి. సినోనిమ్స్ చూడండి, demote, lower, decline, disparage, belittle. Antonyms చూడండి, ప్రమోట్ చేయడం, సపోర్ట్ చేయడం, అడ్వకేట్ చేయడం, అప్గ్రేడ్, ప్రైజ్. యూసేజ్ చూడండి, the first one in the newspaper, London talks on ending Ukraine war downgraded as Rubio pulls out. So London ఏం చేయాలనుకుంది? ఈ ఉక్రెయిన్ వార్ని స్టాప్ చేసేయాలి, ఎండ్ చేసేయాలి, దీని గురించి మనం డిస్కస్ చేయాలి అని ఒక కాన్ఫరెన్స్కి పిలుపునిచ్చింది. అయితే ఆ కాన్ఫరెన్స్ ఏమైంది అంటే డౌన్ గ్రేడ్ అయిపోయింది. అంటే ఆ కాన్ఫరెన్స్ యొక్క ఇంపార్టెన్స్, అంటే ఆ కాన్ఫరెన్స్ యొక్క కాల్ డౌన్ గ్రేడ్ అయిపోయింది. ఆ కాల్ యొక్క ఇంటెన్సిటీ, కాల్ అంటే ఫోన్ కాల్ కాదు, డిస్కస్ చేయాలి అన్న కాల్, దాని ఇంటెన్సిటీ తగ్గిపోయింది. ఎందుకు అంటే because of Rubio. Rubio అనే వ్యక్తి, he is a very important person. ఆయన ఉన్నప్పుడే చేయాల్సిన డిస్కషన్. అయితే ఆయన ప్రామిస్ ఇచ్చారు, నేను డిస్కషన్లో పార్టిసిపేట్ చేస్తాను, కంపల్సరీగా వస్తాను అని, కానీ ఆయన రాలేదు. పుల్స్ అవుట్. పుల్స్ అవుట్ అంటే విత్డ్రా చేయడం, వెనక్కి తీసుకోవడం అని అర్థం. నేను వస్తాను, నేను పార్టిసిపేట్ చేస్తాను, మనం దీని గురించి డిస్కస్ చేద్దాం అన్న వ్యక్తి రూబియో. ఈ రూబియో ఏం చేశారు? నేను వస్తాను అని ఇచ్చిన మాటని, నేను వచ్చి పార్టిసిపేట్ చేస్తాను అని ఇచ్చిన మాటని విత్డ్రా చేసుకొని ఆయన వెళ్ళకపోవడం వల్ల ఆ పర్టికులర్ డిస్కషన్ అనే ఒక చిన్న కాన్ఫరెన్స్ అనేది ఏమైంది? డిగ్రేడ్ అయిపోయింది, దాని లెవెల్ తగ్గిపోయింది అని అర్థం. Okay, the second one in general, the hotel has been downgraded from the level of 3 to 2 stars. ఇక్కడ ఒక రెస్టారెంట్ ఆర్ హోటల్ ఉందంట, దానికి ఇదివరకు ఎన్ని స్టార్స్ ఉండేదంట? రేటింగ్ 3 స్టార్స్ ఉందంట. కానీ తర్వాత తర్వాత పోను పోను దాని స్టార్స్ ఎన్ని అయిపోయాయి? 2 స్టార్. అంటే 3 స్టార్ రేటింగ్ నుంచి 2 స్టార్ రేటింగ్కి పడిపోయింది, తగ్గిపోయింది అని అర్థం. So the next one, so pulls out. So pulls ఇక్కడ ఎస్ ఉంది కదా, ప్లూరల్ అనుకునేరు కాదు. సో మనకు తెలుసు కదా V1 form, V5 form. ఇక్కడ V5 ఫామ్లో ఉంది అంతే, కంగారు పడకండి. So pulls out is a phrasal verb. Pulls out అంటే ఏంటి? ఆల్రెడీ నేను ఇందాకే చెప్పాను, it's nothing but withdraw. ఒక మాట ఇచ్చి దాన్ని వెనక్కి తీసుకోవడం, ఒక ప్రామిస్ చేసి దాన్ని వెనక్కి తీసుకోవడం, ఏదైనా ఒకటి ఇచ్చి దాన్ని వెనక్కి తీసుకుంటే that is called withdraw. చూడండి, వెనక్కి తీసుకోవడం. సో మీనింగ్ చూడండి, విత్డ్రా ఫ్రమ్ అన్ అండర్టేకింగ్, ఏదైనా ఒక దాని నుంచి మనం విత్డ్రా చేయడం, అది ప్రామిస్ అవ్వచ్చు, పార్టిసిపేషన్ అవ్వచ్చు. సో యూసేజ్ చూడండి, ఇందాక చూసాం already. London talks on ending Ukraine war downgraded as Rubio pulls out. Rubio అనే వ్యక్తి అతను ఇచ్చిన మాటని విత్డ్రా చేయడం వల్ల, వెనక్కి తీసుకొని రాకపోవడం వల్ల, అటెండ్ కాకపోవడం వల్ల ఈ లండన్ అనేది ఏం చేసింది? ఉక్రెయిన్ వార్ని ఇంకా ఆపేయాలి, మేము ఇంకా ఉక్రెయిన్తో వార్ చెయ్యము, మనం డిస్కస్ చేద్దాము అనుకున్న ఆ కాన్ఫరెన్స్ లేదంటే ఆ డిస్కషన్ డౌన్ గ్రేడ్ అయిపోయింది అని అర్థం. Next, the second one, he was forced to pull out of the championship because of an injury. He అనే వ్యక్తి ఫోర్స్ఫుల్గా ఛాంపియన్షిప్ నుంచి బయటకు రావాల్సి వచ్చింది. అయితే ఎందుకు ఛాంపియన్షిప్ నుంచి బయటకు రావాల్సి వచ్చింది అంటే అతనికి ఇంజ్యూరీ అవ్వడం వల్ల అతను పార్టిసిపేట్ చేయలేడు కాబట్టి ఛాంపియన్షిప్ నుంచి విత్డ్రా అయ్యాడు అని అర్థం. The next one, plucked away. Okay, plucked away ఇక్కడ ఈడీ ఫామ్లో ఉంది. ఓకేనా, అంటే పాస్ట్ టెన్స్ ఫామ్లో ఉంది. సో ఈ ప్లక్డ్ అవే కూడా ఫ్రేజల్ వర్బే. దాని మీనింగ్ ఏంటి చూడండి, to have been taken away suddenly or by force, to remove in a forceful manner. ఏదైనా బలవంతంగా తీయడం, బలవంతంగా చేయడం, బలవంతంగా రిమూవ్ చేయడంని ప్లక్డ్ అవే అంటాం. ఓకేనా, బలవంతంగా లాగడం ఇట్లా చెప్పచ్చు. యూసేజ్ చూడండి, young naval officer plucked away from honeymoon trip. ఇక్కడ ఒక యంగ్ నేవల్ ఆఫీసర్ ఉన్నారు, ఒక యంగ్ నేవల్ ఆఫీసర్ ఉన్నారండి. ఆయనకి పెళ్లి అయ్యి 6 డేసే అయింది. అయితే ఆయన హనీమూన్ కోసం స్విస్ వెళ్ళాలనుకున్నారు, వీసా ప్రాబ్లం వల్ల వెళ్ళలేకపోయారు. సో ఆయన కర్మ కాలిపోయి, నిజంగానే కర్మ కాలిపోయి ఆయన హనీమూన్ ట్రిప్ కోసం ఎక్కడికి వెళ్ళారు? కాశ్మీర్కి వెళ్ళారు. తీరా కాశ్మీర్లో ఏం జరిగింది? పెహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్ జరిగింది. ఆ అటాక్లో ఈయన చనిపోయారు. అంటే ఏంటి, అతని లైఫ్ ఫోర్స్ఫుల్గా తీయబడింది. ఆర్మీలో యుద్ధంలో చనిపోతే అది వేరు, ఇట్లాంటి ఒక ఇన్సిడెంట్లో చనిపోవడం అది వేరు కదా. So this is very pitiful. Next, the second one in general, she pluck the weeds away from the garden. ఒక గార్డెన్ ఉందంట, అయితే ఆ గార్డెన్లో షీ అనే వ్యక్తి ఏం చేసిందంట? వీడ్స్. వీడ్స్ అంటే అన్వాంటెడ్ ప్లాంట్స్. వీడ్స్ అంటే అన్వాంటెడ్ ప్లాంట్స్. ఈ వీడ్స్ ఉంటే మామూలు ప్లాంట్స్ అంటే నార్మల్ ప్లాంట్స్ మనం ఏవైతే పెంచాలనుకుంటున్నామో అవి తొందరగా పెరగవు. ఎందుకంటే మనం ఆ ల్యాండ్కి లేదంటే ఆ ప్లాంట్స్కి ఇచ్చిన రిసోర్సెస్ అన్నీ ఈ వీడ్స్ లాగేసుకుంటాయి. కాబట్టి వీడ్స్ని ఏం చేయాలి? బలవంతంగా లాగేసి పక్కన పడేయాలి. ఓకే, ఆమె కూడా అదే చేశారు. The next one, swarmed. ED ఉంది కదా, so this is also verb. Okay, ED forms ఉంటే వర్బ్ కదా, పాస్ట్ టెన్స్ అని అర్థం. ఓకే, స్వామ్డ్ అంటే పెద్ద సంఖ్యలో చేరడం, గుంపుగా అని అర్థం. సో దీని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఆల్రెడీ మనకు తెలుసు, వర్బ్. మీనింగ్ చూడండి, to come or move somewhere in large numbers. చాలా పెద్ద గుంపులు గుంపులుగా ఎక్కడికైనా వస్తే లేదంటే ఎక్కడికైనా కదిలితే that is called swarmed. Synonyms చూడండి, థ్రాంగ్, క్రౌడ్, ఫ్లడ్, స్ట్రీమ్. ఇక్కడ ఫ్లడ్ అంటే ఫ్లడ్సా మేడం అని అడుగుతారేమో, ఫ్లడ్స్ కాదు ఇక్కడ. ఫ్లడ్ అంటే చాలా ఎక్కువ మంది కలిసి ఒకేసారి వెళ్ళడం అని అర్థం. ఇక్కడ స్ట్రీమ్ అంటే కూడా వాటర్ బాడీ అని కాదు అర్థం. ఇక్కడ స్ట్రీమ్ ఆఫ్ పీపుల్ అంటే ఏంటి? చాలా పెద్ద number, huge number of people వెళ్తున్నారు లేదంటే అక్కడ ఉన్నారు అని అర్థం. ఓకే, సో యాంటోనిమ్స్ చూడండి, డిస్పర్స్డ్, స్కాటర్డ్, ఐసోలేటెడ్. డిస్పర్స్డ్ అంటే ఏంటి? అక్కడక్కడ అక్కడక్కడ ఉండడం, దానికి opposite large group of people. Usage చూడండి, first one in the newspaper, the two storied brick and mud house of the deceased was swarmed by mourners all day. ఇక్కడ డిసీజ్డ్ అంటే డెడ్ అని అర్థం. డిసీజ్డ్ అంటే డెడ్, చనిపోయిన వాళ్ళు. మౌర్నర్స్ అంటే ఏడ్చే వాళ్ళు. అయితే ఈ సోకాల్డ్ పెహల్గామ్ అటాక్లో ఏమైంది అంటే there was a man, ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన అతని లైవ్లీహుడ్ కోసం ఒక చిన్న పోనీ, ఏంటది? ఒక చిన్న pony. Pony is a small horse.
పోనీ అంటే ఒక స్మాల్ హార్స్. అయితే అతని లైవ్లీహుడ్ ఏంటి అంటే ఈ హార్స్ మీద రైడ్స్కి ఇస్తూ, మనం కూడా చూస్తాం కదా చాలాసార్లు. సో ఎక్కడికైనా పార్క్స్కి వెళ్ళినప్పుడు ఎలిఫెంట్ మీద రైడ్స్, హార్స్ మీద రైడ్స్, క్యామెల్ మీద రైడ్స్ వెళ్తూ ఉంటాం. డబ్బులు ఇంత అని ఛార్జ్ చేస్తారు, ఒక రౌండ్ తిప్పేసి తీసుకొస్తారు. అయితే ఇక్కడ కూడా ఒక వ్యక్తి ఉన్నారు, అతను చాలా పేదవాడు, అతనికి ఉన్నది ఒక పోనీ, ఒక స్మాల్ హార్స్. అయితే ఈ స్మాల్ హార్స్తో అతని లైవ్లీహుడ్ అనేది సంపాదిస్తాడు. అయితే పెహల్గాం టెర్రరిస్ట్ అటాక్లో ఈ పోనీ రైడర్ ఎవరైతే ఉన్నారో అతను టెర్రరిస్ట్లు అటాక్ చేస్తున్నప్పుడు వాళ్ళని ఎదిరించి, అంటే వాళ్ళని అడ్డుకోవడానికి ట్రై చేశాడు. And at the same time attack చేయబోతున్న వ్యక్తుల్ని కాపాడడానికి ట్రై చేసి అతని ప్రాణాలు వదిలేశాడు. ఓకేనా, అర్థమైందా? సో పెహల్గామ్ అటాక్ జరుగుతున్నప్పుడు ఈ పోనీ రైడర్ అక్కడే ఉన్నారు. సో ఈయన ఏంటి, టెర్రరిస్ట్ అటాక్ వచ్చినప్పుడు జనాల్ని రక్షిద్దామని వెళ్ళి అతని ప్రాణాలే కోల్పోయారు. సో దానివల్ల అందరూ మొత్తం జనం, ఆ ఊరు మొత్తం జనమంతా ఆయన ఇంటి దగ్గర వచ్చి ఏం చేస్తున్నారు, ఏడుస్తూ ఉన్నారు ఆల్ the day అని అర్థం. Okay, the second one, see protesters were swarming into the building. So ఇక్కడ ధర్నా చేస్తున్న వాళ్ళు, ఇక్కడ కాదు జనరల్గా స్టేట్మెంట్లో ధర్నా చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బిల్డింగ్ లోపలికి వెళ్ళిపోయి అన్నీ చూసి అన్ని చెడగొట్టి అన్ని పాడగొట్టేస్తున్నారు అని అర్థం. ఓకేనా? ఎలా ఉన్నారు ప్రొటెస్టర్స్ అంటే స్వార్మింగ్ పీపుల్, అంటే చాలా ఎక్కువ మంది అంట, కొంతమంది కాదంట. Next one diabolical. So ఈ వర్డ్ గుర్తుపెట్టుకోండి, వెరీ ఇంపార్టెంట్ వర్డ్. డయాబాలికల్ అంటే క్రూరమైన, దారుణమైన. It's an adjective. Okay, దాని మీనింగ్ ఏంటి చూడండి, డిస్గ్రేస్ఫుల్లీ బ్యాడ్ అంటే ఎక్స్ట్రీమ్లీ క్రూయల్, ఎక్స్ట్రీమ్లీ ఈవిల్ అని అర్థం. సో సినోనిమ్స్ చూడండి, devilish, unpleasant, fiendish, hellish, brutish అనొచ్చు. యాంటోనిమ్స్ చూడండి, ethical, virtuous, benevolent, moral, righteous. Usage చూడండి, the first one in the newspaper, the diabolical act of mindless violence has shaken the conscience of all. A full court of the Supreme Court has given the statement. ఈ స్టేట్మెంట్ ఎవరు ఇచ్చారు అంటే a full court of the Supreme Court. Madam, full court of the Supreme Court ఏంటి అంటే, ఇప్పుడు సుప్రీం కోర్టులో జడ్జెస్ ఉంటారు కదా, అయితే ఒక జ్యూరీ ఉంటారు, 6 మెంబర్ ప్యానల్ అని, 7 మెంబర్ ప్యానల్ అని, 9 మెంబర్ ప్యానల్ అని, 5 మెంబర్ ప్యానల్ అని, 3 మెంబర్ ప్యానల్ అని. సో ఇలా ప్యానల్లో ఉన్న ప్రతి ఒక్కరు ఒకే స్టేట్మెంట్ని చెప్తే దాన్ని a full court of the Supreme Court అంటారు. ఏమంటారు? A full court of the Supreme Court అని అంటారు. అయితే ఏమని ఇచ్చారు ఈ full court of the Supreme Court? ఏమని స్టేట్మెంట్ ఇచ్చారంటే, ఏదైతే ఒక మైండ్లెస్, ఒక సెన్స్లెస్ వైలెన్స్ జరిగిందో, ఈ సెన్స్లెస్ వైలెన్స్ ఇన్ కాశ్మీర్ చెప్పాను కదా, today the news words are all about Pahalgam terrorist attack. So ఈ వైలెన్స్ అందరి యొక్క కన్సైన్స్, అందరి యొక్క మైండ్స్ని, అందరి యొక్క థాట్స్ని షేక్ చేసింది.
అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. The second one in general చూడండి, the conditions were extremely diabolical. So ఇక్కడ ఏవైతే కండిషన్స్ ఉన్నాయో ఆ కండిషన్స్ ఎక్స్ట్రీమ్లీ క్రూయల్గా ఉన్నాయి అని ఒక జనరల్ స్టేట్మెంట్ చెప్తుంది. ఇక్కడ చూడండి, ఇది టెర్రరిస్ట్ అటాక్లో ఉన్న ఒక పిక్చర్ మనకి. అంటే ఇక్కడ తక్కువ కనిపించవచ్చు, బట్ చూడండి it's so cruel కదా. Okay, next one nefarious. Nefarious అంటే అక్రమమైన, కపటమైన, దుర్మార్గమైన. Okay, it's an adjective as well. Meaning చూడండి, evil or wicked actions, evil actions, wicked actions, cruel actions అని చెప్పచ్చు. సింపుల్గా చెప్పాలంటే క్రిమినల్ యాక్షన్స్ అని చెప్పచ్చు. ఇక్కడ చూడండి, అతను ఎంత క్రూరంగా చంపేస్తున్నాడో, నెఫేరియస్ మ్యాన్. ఓకే, సినోనిమ్స్ చూడండి, sinful, iniquitous, criminal, heinous and atrocious. Antonyms good, admirable, moral, righteous. Usage చూడండి, the first one in the newspaper, sitting behind the scenes, who conspired to commit such nefarious act on Indian soil, gives or says Defence Minister Rajnath Singh. Rajnath Singh గారు చెప్తున్నారు, మన డిఫెన్స్ మినిస్టర్. ఏమని? ఎవరున్నారు ఈ టెర్రరిస్ట్ అటాక్ వెనకాతల? ఎవరు అంత సీక్రెట్ ప్లాన్, కన్స్పైర్డ్ అంటే సీక్రెట్గా ప్లాన్ చేశారు అండ్ ప్లాన్ చేసి మన ఇండియన్ సాయిల్ మీద ఇంత క్రూయల్ యాక్ట్ చేసింది ఎవరు అని తెలుసుకోండి, లేదంటే మేము తెలుసుకుంటాము అని రాజ్నాథ్ సింగ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. And the second one in general చూడండి, the criminal did nefarious activities. ఇక్కడ ఒక క్రిమినల్ ఉన్నారు, ఆ క్రిమినల్ నెఫేరియస్ యాక్టివిటీస్ చేశారు, సో అందువల్ల ఆయన అరెస్ట్ చేయబడ్డారు and therefore he was arrested. The next one colluded. Colluded అంటే చూడండి కుట్రలు పన్నడం. దీని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి వర్బ్ ఈడీ ఫామ్ ఉంది కదా. మీనింగ్ చూడండి, cooperate in a secret or unlawful way in order to deceive or gain an advantage. So ఇద్దరు వ్యక్తులు లేదంటే ఇద్దరు కన్నా ఎక్కువ వ్యక్తులు సీక్రెట్గా ఒకరికొకరు కోఆపరేట్ చేసుకుంటా ఉంటారు. దేనికోసం అంటే ఎక్స్ అనే వ్యక్తిని చీట్ చేయడం కోసం, ఎక్స్ అనే వ్యక్తిని డిసీవ్ చేయడం కోసం, ఎక్స్ అనే వ్యక్తి దగ్గర నుంచి ఏదో అన్లాఫుల్గా దొబ్బేయడం కోసం. ఆబ్వియస్లీ ఇక్కడ డబ్బులు, ఆస్తులు, బంగారం, నిధులు ఇట్లా ఏమన్నా ఉంటే అవి అవుతాయి. ఓకే, సినోనిమ్స్ చూడండి, conspire, connive, intrigue, cabal, complot. Antonyms చూడండి, డిసగ్రీ, రెసిస్ట్, డినౌన్స్ అవుతాయి. యూసేజ్ చూడండి, the first one in the newspaper, Veena. Veena ఎవరు అంటే చూద్దాం. Veena daughter of Kerala chief minister. Veena అనే ఒక అమ్మాయి లేదంటే ఒక ఆవిడ. ఇంతకీ ఈవిడ ఎవరు అంటే కేరళ చీఫ్ మినిస్టర్ యొక్క కూతురు. ఇంతకీ కేరళ చీఫ్ మినిస్టర్ పేరేంటి అంటే పినరాయి విజయన్. ఏంటి ఆయన పేరు? పినరాయి విజయన్.
So he is the chief minister of Kerala. Okay, colluded with, colluded అంటే ఏంటి? సీక్రెట్గా కోఆపరేట్ చేశారంట అన్లాఫుల్ పని కోసం. ఎవరితో కొల్యూడ్ అయ్యారు? With chairman and managing director of Kochi based Kochi Minerals and Rutile Limited company. ఇది కంపెనీ పేరు ఏంటి? So Kochi Mineral and Rutile Limited అనేది ఒక కంపెనీ పేరు. It's a name of a company. ఇంతకీ ఈ కంపెనీ యొక్క chairman and managing director, so అతని పేరేంటి? అతని పేరు శశిధరన్ కర్తా. శశిధరన్ కర్తా ఆయన chairman and managing director of Kochi Minerals and Rutile Limited. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఎవరు? వీణానూను శశిధరన్ కర్తా, వీళ్ళిద్దరూ ఏం చేశారంట? ఒక టీం, ఒక గ్రూప్గా ఏర్పడి ఒక ఇద్దరికిద్దరు కోఆపరేట్ చేసుకొని అన్లాఫుల్ యాక్టివిటీని ఒకటి చేశారు. ఇంతకీ ఏంటి అంటే అది to siphon off rupees 2.78 crore from the company. Company నుంచి ఎంత డబ్బు కుట్రలు పన్ని తీసేసుకున్నారు? 2.78 crores అన్నమాట. Okay, next the second one చూడండి. In general he accuse his opponents of colluding with one another. He అనే వ్యక్తి అతని ఎనిమీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఒక నింద వేస్తున్నారు. ఏమని అంటే వాళ్ళందరూ కలిసి సో కొన్ని అక్రమాలు చేస్తున్నారు నా పైన, నాకు వ్యతిరేకంగా కొన్ని పన్నాగాలు పన్నుతున్నారు అని చెప్పి ఒక అక్యూజిషన్ వేశాడనమాట. Next one siphon off. Siphon off అంటే చూడండి అక్రమంగా మళ్లించడం, గుట్టుగా మళ్లించడం. పిక్చర్ చూడండి. సో ఇప్పుడు చాలా మంది జనరల్గా జరుగుతుంది ఇదే, చారిటీ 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 కోసం, ఆ చారిటీ కోసం ఈ చారిటీ కోసం అని డబ్బులు కలెక్ట్ చేస్తూ ఉంటారు. పాపం అందరూ కష్టపడిన దాంట్లో 10 రూపాయలు కష్టపడితే 5 రూపాయలు చారిటీ కోసం వేస్తారు. కానీ అది ఫ్రాంక్లీ ఏమవుతుంది, ఇలా అక్రమంగా వీళ్ళే దొబ్బేస్తున్నారు అనమాట. సో అలా అక్రమంగా లేదంటే మళ్లించడం, లేదంటే గుట్టుగా మళ్లించడంని సైఫన్ ఆఫ్ అంటారు. And it's a phrasal verb. So meaning చూడండి, to draw or extract something dishonestly. ఏదైనా ఒకటి డిజానెస్ట్గా మనం దొబ్బేస్తే, తీసుకుంటే ఏంటవి? Like money or resources. Intentionally, మళ్ళీ ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందంటే కాదు, కావాలని intentionally from others. Okay, so usage చూడండి, ఆల్రెడీ మనం చూసాం ఇందాక కాంటెక్స్లోనే. Veena the daughter of Kerala chief minister. So ఆవిడ ఎవరికి కోఆపరేట్ చేశారు? మేనేజింగ్ డైరెక్టర్ అండ్ చైర్మన్ శశిధరన్తో కలిసి. సో ఎంత డబ్బులు క్రమంగా మళ్లించారు? 2.78 crores డబ్బుల్ని సైఫన్ ఆఫ్ చేశారు, అంటే అక్రమంగా మళ్లించేసుకున్నారు.
వాళ్ళ యూస్ కోసం కంపెనీ నుండి అని అర్థం. The second one in general, he siphoned off money from the company's account. He అనే వ్యక్తి కంపెనీ అకౌంట్ నుంచి డబ్బుల్ని ఏం చేశాడంట? అక్రమంగా మళ్లించేశాడు అని చెప్తున్నారు. Okay, so today we have got n number of phrasal verbs. ఇవన్నీ జాగ్రత్తగా మీరు స్టడీ చేయండి, యూసేజ్ చేయండి. ఓకే, సో హోప్ మీకు ఇలా ఈ క్వశ్చన్స్ మీరు ఏవైతే లెక్సెస్లో ఉన్నాయో ఇవన్నీ మీకు ఎగ్జామినేషన్స్లో క్వశ్చన్స్ కింద వచ్చే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంటుంది. So stay tuned, stay focused, and I'll meet you again tomorrow. Until then, signing off.